హైకోర్టుకు వర్సిటీ భూములను కేటాయించవద్దు, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అవసరమైతే కేబీఆర్, ఇందిరా బయోడైవర్సిటీ పార్కుల్లో హైకోర్టు నిర్మించాలని డిమాండ్. ముఖ్యమంత్రి మంత్రివర్గంతో వర్సిటీలో పర్యటించాలి. జీవో నంబర్ 55ని రద్దు చేయాలి. అంగుళం భూమిని కూడా పోనివ్వద్దని విద్యార్థులు పిలుపునిచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. వ్యవసాయ ఉద్యానవన వర్సిటీలకు చెందిన 100 ఎకరాల భూమిని కొత్త హైకోర్టు నిర్మాణానికి కేటాయిస్తూ ఇచ్చిన జీవో 55ను ప్రభుత్వం తక్షణం వెనక్కి తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంలో పరిపాలనా బోర్డు ఎదుట జరుగుతున్న విద్యార్థుల శాంతియుత నిరసన కార్యక్రమంలో ఈ సందర్భంగా మద్దతు తెలిపిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ప్రపంచానికి అన్నం పెట్టే రైతాంగానికి నూతన వంగడాలను సృష్టించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యవసాయ శాస్త్రవేత్తలు అందించినటువంటి ఈ యూనివర్సిటీ భూముల్లో హైకోర్టు నిర్మాణం చేపడితే బయోడైవర్సిటీ దెబ్బతిని అరుదైన పక్షులు, జంతువులు, వృక్షజాతులు అంతరించిపోతాయని, ప్రభుత్వం వర్సిటీ భూములను బలవంతంగా గుంజుకొని హైకోర్టు కేటాయించడం అంటే వ్యవసాయ రంగాన్ని తుంగలో త్రొక్కి గ్రామీణ ప్రాంత యువతకు విద్యను దూరం చేయడం అవుతుందని, ఇది పెద్ద కుట్రగా భావిస్తున్నామని ఈ సందర్భంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ప్రభుత్వం జీవో నంబర్ 55ను రద్దు చేసి ఇతర ప్రభుత్వ భూముల్లో హైకోర్టు నిర్మించాలని డిమాండ్ చేశారు. తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి వర్సిటీ భూములను వెనక్కి ఇచ్చేయాలని, లేదంటే విద్యార్థులకు సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ధర్నా అనంతరం భూముల కేటాయింపు నిరసిస్తూ అగ్రో బయోడైవర్సిటీ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు.
We want justice. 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 GO number 50 వెంటనే. జీవో నంబర్ 50 వెంటనే.
Save farmers! Save farmers! Save farmers! జై ఆర్ఎస్పీ సార్! జై ఆర్ఎస్పీ సార్!
అది తీసే మొత్తం కవర్.
మధుకర్, మధుకర్, నువ్వు కొంచెం వెనకకు, వెనకకు. రైట్. ఇక్కడ చూడండి సార్ కొంచెం.
భయ్యా, నీ తల వస్తుంది.
సార్కి అది వాటర్. ఇటు చూడండి సార్, క్యాంప్ చూడండి సార్, ఇటు చూడండి సార్, ప్లీజ్. ఇటు చూడండి సార్. ఎస్.